ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనం తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని నేటి ధ్యానాంశాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ యొక్క పరిశుద్ధ లేఖనాలను మేము ధ్యానం చేసుకుంటుండగా మీ కృప మాకు తోడుగా ఉంచి మమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసే పరిశుద్ధ నామంలోనే బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పద్నాలుగు నుంచి నేను చదువుతున్నాను. లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము: ఆమేను అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీ నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయను ఉద్దేశించున్నాను అని చెప్తున్నాడు. దేవుని దృష్టిలో ఉమ్మివేయటం అంటే ఇంకా ప్రభువు చివరిగా ఆ సంఘాన్ని తూలనాడాలని ఆశపడుతున్నట్టుగా ఇష్టపడుతున్నట్టుగా మనం గమనించాలి. మరి తూలనాడడం అంటే ఉమ్మివేయబడడం అంటే మరి వెలివేయబడ్డం అన్నట్టు. మిర్యాముకు కుష్ఠరోగం వస్తే ఆమె వెలివేయబడ్డ స్థితిలో మరి ఆమె కుష్ఠరోగం పోయిన తర్వాతే సంఘములో పాలెంలో కలిసినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు తులనాడిన జీవితాలు ఎంతో భయంకరంగా ఉంటాయి. వాళ్ళు మరి చూడడానికి మాకు చక్కగా కనిపిస్తారు, కానీ వారి జీవితంలో ఆత్మీయ బలము ఉండదు. ఎందుకంటే నులివెచ్చని స్థితి అనగా మరి కొంచెం ఆ వేడి తగ్గితే చల్లని స్థితికి వెళ్ళిపోతారు, కొంచెం వేడి తగిలితే వెచ్చని స్థితికి వెళ్తారు. అంటే మరి సంఘములో పరిశుద్ధులుగా, మరి తర్వాత అపరిశుద్ధులుగా, లోకములో లోకస్తులుగా, సంఘములో సంఘములో ముఖ్యమైన సాక్షులుగా మరి చెలామణయ్యే వాళ్ళే ఈ నులివెచ్చని లవొదికయ సంఘస్థులను మనం గమనించాలి. ఇంకా ఏమంటున్నాడంటే నీవు దౌర్భాగ్యుడవు అంటున్నాడు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గురుడివాడవు, దిగంబరుడవైనావు అని ప్రభువు ఆత్మీయ స్థితిని చూపిస్తున్నారు. ఈ సంగతి నీవు ఎరగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకొనుచున్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకొనుచున్నావు. చాలా మంది వాళ్ళకున్న ధనాన్ని బట్టి వాళ్ళు పరిశుద్ధులు అనుకుంటారు, వారికి ఉన్న ఆస్తిపాస్తులను బట్టి పరిశుద్ధులు అనుకుంటారు. దేవుని బిడ్డ, మనము ధనవంతులం అనేది ఆత్మీయంగా దేవుని సన్నిధిలో ఆయన కృపను పొందడాన్ని బట్టి మనం ధనవంతులం అని గుర్తించాలి. కానీ మరి లోకపు వస్తువుల వలన మనము ధనవంతులము కాదు అని గమనించాలి. దేవుని యొక్క ఆశీర్వాదంలో ధనం ఉంది లేదని చెప్పట్లేదు, కానీ ధనము ఆశీర్వాదానికి సూచన అని కూడా చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే మొదటి ఆశీర్వాదము మన రక్షణ, మొదటి ఆశీర్వాదం మన విశ్వాసం. కాబట్టి నువ్వు దౌర్భాగ్యుడను, దిక్కుమాలిన వాడను, దరిద్రుడను, గురుడివాడను, దిగంబరుడు అయి ఉన్నావని ఎరగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకుని ఉన్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకొనుచున్నావు. లోకరీతిగా కొదవలేకపోవచ్చు, కానీ ఆధ్యాత్మిక కొలువ ఎంతో ఉంది. నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును నీ దిశములకు సిగ్గు కలగకుండానట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను నీకు కనుదృష్టి కలిగినట్లు నీ కనులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. అనగా ఆత్మీయ వస్త్రం లేని పరిస్థితి, ఆత్మీయ దృష్టి లేని పరిస్థితి, మరి ఆత్మీయ ధనము లేని పరిస్థితి ఈ సంఘంలో ఉన్నట్టుగా యేసయ్య చూపిస్తున్నాడు. ఇంకేమంటాడు, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందు. అనగా హెబ్రీ పత్రికలో పన్నెండో అధ్యాయంలో మరి ఎనిమిదో వచనం మనం చూస్తాము, తండ్రి ప్రేమించి ప్రతి కుమారుని ఆయన శిక్షిస్తాడు, లేకపోతే వాళ్ళు దుర్బీజులు అని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యాన్ని గమనించినట్లయితే లవొదికయ సంఘాన్ని యేసయ్య ప్రేమిస్తున్నాడు. ఆ స్థితిలో ఉన్న, నిలువెచ్చని స్థితిలో ఉన్న, నామకార్థ స్థితిలో ఉన్న, ఆచారపరమైన విశ్వాస జీవితంలో ఉన్నా కానీ దేవుడు ఇంకా ప్రేమిస్తున్నాడు, శిక్షించి సరిచేయాలని ఆశపడుతున్నాడు. కాబట్టి నువ్వు మారు మనసు పొందు అని ఆ సంఘాన్ని యేసయ్య హెచ్చరిస్తున్నాడు. ఇదిగో నేను తలుపునొద్ద నిలిచి తట్టుచున్నాను, ఎవడనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతడు అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుమంటున్నాడు. అంటే మరి సంఘము ఎంత భయంకరమైన స్థితిలో ఉందంటే యేసయ్యను హృదయం బయట పెట్టేసింది. సంఘములో ఎన్నో కార్యక్రమాలు కలాపాలు ఆయన చేతులు ఆయన నామాన జరుగుతున్నాయి, కానీ యేసయ్యని బయట పెట్టేసిన పరిస్థితి. కాబట్టి మారు మనసు పొందమని సంఘంతో చెప్తున్నాడు. కాబట్టి మారు మనసు అనే మాట విశ్వాసులకు ఉండవలసిన మరి మంచి మాట. కాబట్టి మనం మారు మనసు పొందిన స్థితిలో ఉండాలి. అయితే అలా చేస్తే యేసయ్య మనతో కలిసి భోజనం చేస్తానని చెప్తున్నాడు. ఇంకేమంటున్నాడంటే, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం మీద కూర్చుండి ఉన్న ప్రకారం జయించు వానిని నాతో కూడా ఆ సింహాసనం అందు కూర్చునిచ్చెదను అని చెప్తున్నాడు. అంటే మనం జయిస్తే, తండ్రి జయించి ఏస ఏసే జయించి తండ్రితో కూర్చున్నట్లుగా మనల్ని కూడా ఆయన ప్రక్కన కూర్చుని పెడతాడు అని అంటున్నాడు. అంటే మరి తన భార్యను భర్త వివాహంలో మనం చూస్తాము, భార్య భర్తలు ఇద్దరికి ఒకటే మరి సింహాసనం వేస్తున్నట్టుగా మనం చూస్తాం. అలాగే యేసయ్య కూడా మరి పరలోకంలో సంఘాన్ని తన సింహాసనం కూర్చుండబెట్టుకుంటారని చెప్తున్నాడు. ఎఫెసీ రెండు ఏడులో కూడా మరి ఉన్నతమైన స్థలంలో మనం ప్రభుతో కూడా కూర్చుండబెట్టబడి ఉన్నామని వాక్యం చెప్తుంది. కాబట్టి మనం జయించు వారమైతే ఆ విధంగా ఆయనతో కలిసి కూర్చుంటాం. ఇంకేమంటాడంటే ఆ సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవులు గల వాడు వినుగాక. కాబట్టి ఈ రోజు దేవుని మాటలు వినే మనం మన జీవితాలు సరి చేసుకుందాం. జయించి ఆయనతో పాటు సింహాసనం మీద కూర్చున్న కృప పరిశుద్ధాత్మ దేవుడు యేసు నామములో తండ్రి యొద్ద నుంచి మనకు దయచేయను గాక. ఆమేన్. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ మాటలు మా వినికిడిలో నెరవేర్చి దీవించి మమ్మల్ని జయించు వారిగా మార్చి మీతో పాటు సింహాసనం మీద కూర్చుంటకు అరుదైన కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తూ మా ప్రభును ప్రియరక్షకుడైన యేసు పరిశుద్ధ నామములోనే బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.